పోలవరం ప్రాజెక్ట్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి శక్తి పోలవరానికి ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మరి అటువంటి పోలవరం ప్రాజెక్టులో ఎటువంటి అవినీతి జరగలేదు, అటువంటి పోలవరం ప్రాజెక్టులో సక్రమంగా జరిగింది అని కేంద్రం చెప్పినా, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చెప్పినా, సిడబ్ల్యూసి చెప్పినా, కోర్టులు చెప్పినా కూడా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం రాజకీయ దురుద్దేశంతో ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి విధ్వంసకర చర్యల్లో భాగంగా మరి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టులో ఉన్నటువంటి మరి కాంట్రాక్టు సంస్థలను రద్దు చేసి ఈరోజు ఒక రివర్స్ టెండరింగ్ అని తీసుకొచ్చి, ఈవేళ రివర్స్ టెండరింగ్ అంటే ఒక రిజర్వ్ టెండరింగ్. ఆ రిజర్వ్ టెండరింగ్ వల్ల ఈరోజు ఈ రాష్ట్రానికి రివర్స్ డెవలప్మెంట్గా మారినటువంటి పరిస్థితి. అంటే రివర్స్ టెండరింగ్ వల్ల రిజర్వ్ టెండరింగ్ అయ్యి, రిజర్వ్ టెండరింగ్ వల్ల ఈ రాష్ట్రానికి ఒక రివర్స్ డెవలప్మెంట్గా మారినటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు చెప్తూ ఉన్నారు ఇరిగేషన్ శాఖ మాచ్యులు, ఏదో రివర్స్ టెండరింగ్ వల్ల విజయం సాధించాం, ఎంతో ఆదా చేశామని చెప్పి ఈరోజు గొప్పలు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఆదా చేయలా, విజయం సాధించలా. ఈరోజు ఈ ప్రభుత్వం ఒక సెల్ఫ్ గోలు రివర్స్ టెండరింగ్ ద్వారా వేసుకున్నటువంటి పరిస్థితి. మీ సెల్ఫ్ గోల్ వల్ల ఈరోజు ఈ రాష్ట్రం నష్టపోతున్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా మేము అడుగుతూ ఉన్నాం, ఏదైతే మీరు 2017 2018 హైడెల్ పవర్ ప్రాజెక్టుకి సంబంధించి ఆ రోజు ఏదైతే L2గా మెగా ఏదైతే ఉందో 3,455 కోట్ల రూపాయలకి ఆ రోజు కోట్ చేసినటువంటి పరిస్థితి. అదే మెగా సంస్థ ఈ 2019 2020కి 2,810 కోట్ల రూపాయలు కోట్ చేసినటువంటి పరిస్థితి. అంటే 17-18లో 3,455 కోట్లు కోట్ చేసినటువంటి మెగా అదే ప్రాజెక్టుకి అదే సంస్థ ఈరోజు 2,810 కోట్లు కోట్ చేసింది. అంటే 2 సంవత్సరాల తర్వాత అదే సంస్థ అదే పనికి 645 కోట్ల రూపాయలు తక్కువకి కోట్ చేసింది. అంటే ఆ యొక్క సంస్థతో మీకున్నటువంటి లాలూచి ఏంటి? ఆ సంస్థతో మీకున్నటువంటి చీకటి ఒప్పందం ఏంటి? ఆ సంస్థకు ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రయోజనాలను ఏమి తాకట్టు పెట్టారని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈ యొక్క సెకండ్ క్వశ్చన్, ఏదైతే మీరు చేపట్టినటువంటి రిజర్వ్ టెండరింగ్లో ఫ్రీ బిడ్ మీటింగ్కి 8 మంది అటెండ్ అవుతే ఒక్కరు మాత్రమే టెండర్లో ఎందుకు పాల్గొన్నారు? సింగిల్ టెండర్ మాత్రమే ఎందుకు దాఖలైంది? దీని వెనుక ఉన్నటువంటి కుట్ర ఏమిటో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి ప్రజలకు అని చెప్పి మీ ద్వారా అడుగుతూ ఉన్నా. మరి అదేవిధంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి నెంబర్ 3 క్వశ్చన్, ఏదైతే మీ రిజర్వ్ టెండరింగ్లో మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రాజెక్టులో ఎగ్జిట్ అంటే ఏదైతే ప్రజెంట్ ఉన్నటువంటి కాంట్రాక్ట్ సంస్థల ద్వారా ఈ ప్రాజెక్టును కనుక మనం పూర్తి చేస్తుంటే 2022కే మరి యొక్క హైడెల్ పవర్ ప్రాజెక్ట్ అనేది పూర్తయ్యేటువంటి పరిస్థితి. కానీ జగన్ అనాలోచితమైనటువంటి నిర్ణయం వల్ల మరి ఈరోజు రివర్స్ టెండరింగ్ అని చెప్పి రిజర్వ్ టెండరింగ్ ద్వారా మెగా సంస్థకు అప్పచెప్పడం ద్వారా ఈ యొక్క హైడెల్ పవర్ ప్రాజెక్టు 2022 దల్లా 2024కి పూర్తయ్యేటువంటి పరిస్థితి. మేము అడుగుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, నీ రిజర్వ్ టెండరింగ్ వల్ల ఏదైతే హైడెల్ పవర్ ప్రాజెక్టు 28 నెలలు ఆలస్యం అవుతూ ఉంది. 28 నెలలు ఆలస్యం అంటే ఈరోజు ఏదైతే హైడెల్ పవర్ ప్రాజెక్టు ద్వారా మరి దగ్గర దగ్గర 28 నెలల్లో 15,484 మిలియన్ యూనిట్స్ పవర్ని మనం ఉత్పత్తిని కోల్పోతూ ఉన్నాం. దీనివల్ల ఈరోజు ఒక్క రూపాయికి లభించేటువంటి యొక్క హైడెల్ పవరు ఈరోజు బయట మార్కెట్లో 5 రూపాయలకి కొంటే, అంటే దగ్గర దగ్గర 5 రూపాయల్లో 1 రూపాయి తీస్తే ఈవేళ యూనిట్కి 4 రూపాయల చొప్పున లాస్ లెక్కేస్తే ఈ 28 నెలల్లో ఉత్పత్తి కావలసినటువంటి 15,484 మిలియన్ యూనిట్స్ ఇంటూ 4 రూపాయలకి క్యాలిక్యులేట్ చేస్తే ఈ యొక్క 28 నెలలు ఆలస్యం అవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి 6,193 కోట్ల రూపాయలు ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఇంకా నెంబర్ 2, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ కన్వీనియన్స్ అని చెప్పి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి నవయుగాన్ని క్యాన్సిల్ చేశారో ఆ క్యాన్సిల్ చేయడం ద్వారా ఇప్పుడున్నటువంటి ఎగ్జిట్ కంపెనీకి మరి దగ్గర దగ్గర లాస్ మీరు పే చేయవలసింది దగ్గర దగ్గరగా 1000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పటికి 6193 ప్లస్ 1000 అంటే 7193 కోట్ల రూపాయలు ఇక్కడికి లాసు. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క హైడెల్ పవర్ ప్రాజెక్టు 28 నెలలు ఆలస్యం అవుతుంది కాబట్టి పెరిగినటువంటి ఆలస్యానికి ధరల పెంపుని మరి చూసినట్లయితే ఇంకొక 300 కోట్ల రూపాయలు అదనంగా ఆ కాంట్రాక్ట్ సంస్థకు చెల్లించవలసినటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా 15,484 యూనిట్లు మనం కోల్పోవడం వల్ల 6,193 కోట్ల రూపాయలు, కన్వీనియన్స్ కింద ఆ సంస్థకి లాస్ ఇవ్వడం వల్ల 1000 కోట్ల రూపాయలు, 28 నెలల పెరగడం వల్ల ధరల పెంపుతో 300 కోట్ల రూపాయలు. అంటే మీరు చెప్పినటువంటి రివర్స్ టెండరింగ్ అంటే ఏదైతే రిజర్వ్ టెండరింగ్ ఏదైతే ఉందో ఆ రిజర్వ్ టెండరింగ్ వల్ల మొత్తం 7,493 కోట్ల రూపాయలు ఈవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం నష్టపోతూ ఉంది. మేము చాలా క్లియర్గా సూటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం, మీ అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల మీ యొక్క శాడిస్ట్ అంటే ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం మీద ఒక బురద వెయ్యాలనేటువంటి మీ శాడిజంతో ఒక పక్క 782 కోట్ల రూపాయలు ఆదా చేస్తున్నామని చెప్పేటువంటి మీరు దానికి 10 రెట్లు ఈవేళ 7,493 కోట్ల రూపాయలు ఈవేళ ఈ రాష్ట్రం నష్టపోతూ ఉంటే ఈ నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి మరి ఈరోజు చాలా క్లియర్గా మరి యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని మేము అడుగుతూ ఉన్నాం. మరి అంతేకాదు, ఈవేళ ఏదైతే మరి ట్రాన్స్ట్రాయ్ ఆ 2013లో 14.5 మైనస్కి ఆ రోజు ఆ సంస్థ టెండర్కి కోట్ చేయడం జరిగింది. ఈరోజు మెగా మళ్ళీ 12.5కి మరి మైనస్ కోట్ చేయడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 27%, అంటే ప్రాజెక్ట్ యొక్క కాస్ట్లో 27%, 27% మైనస్ కోట్ చేసి ఆ ప్రాజెక్టు పనులు పూర్తి చేయాలంటే ఇది సాధ్యమా అంటే, సాధ్యమా అంటే దీనికి రెండే సమాధానాలు. ఒకటి, ఈ యొక్క 27% మైనస్తో ఈ ప్రాజెక్టు పనులు పూర్తి చేయాలంటే ఖచ్చితంగా నాసి రకంతోటైనా మీరు పనులు పూర్తి చేయాలి, లేదా ఏదైతే ఈ సంస్థకు ఈ రాష్ట్రంలో వేరే విధమైనటువంటి బెనిఫిట్స్ అయినా ఆ సంస్థకు కల్పిస్తేనే మరి ఇది సాధ్యమయ్యేటువంటి పరిస్థితి. అందుకే మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాం, మీరు ఈ ప్రాజెక్టుని పణంగా పెట్టి రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టి గోదావరి జిల్లా ప్రజల ప్రాణాలను తాకట్టు పెట్టి ఈ ప్రాజెక్టును నాసిరకంగా నిర్మిస్తే ఈ యొక్క రాష్ట్రానికి, గోదావరి జిల్లా ప్రజల భద్రతకు ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ఈరోజు ఒక్కటే మా అందరికీ కూడా తెలిసేది, ఏదైతే మీ రిజర్వ్ టెండరింగ్ ద్వారా వచ్చింది గోరంత అవుతే పోయింది కొండంత అనేటువంటి విషయం చాలా క్లియర్గా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుందని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో షాపోజీ, టాటా, ఎల్ఎన్టీ వంటి సంస్థలన్నీ కూడా ఈ రాష్ట్రం నుంచి వెలుపులకి వెళ్ళిపోతున్నటువంటి మాట వాస్తవమా కాదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాం. మరి అంతేకాదు, మొన్ననే మీరందరూ కూడా చూశారు, Times of India editor Kingshuk Nag గారు ఇండియాలో సౌత్ ఆఫ్ బీహార్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పినటువంటి పరిస్థితి. ఎవరైతే ఇన్ఫోసిస్ డైరెక్టర్ అక్షయ పాత్ర మెంబర్ మోహన్ దాస్ పాయ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెర్రరిస్ట్ గవర్నమెంట్ జరుగుతుందని. ఈ రకంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి జైలు పక్షులు ఈరోజు పోలవరం ప్రాజెక్టు గురించి, అవినీతి గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా ఉన్నాయి. అందుకే ఈ రాష్ట్ర ప్రజల తరపున ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. 782 కోట్ల రూపాయలు ఆదాని మీరు చెబుతూ మరొక పక్క ఈ రాష్ట్రానికి 7,493 కోట్ల రూపాయలు అంటే ఏదైతే మీరు ఆదా అని చెప్తూ ఉన్నారో దానికి 10 రెట్లు ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతూ ఉంది. ఈ నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ప్రశ్నిస్తూ ఉన్నాం. దీనికి జగన్మోహన్ రెడ్డి గారిని సమాధానం చెప్పమని మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఈవేళ ఏ రకంగా అయితే 7,493 కోట్ల రూపాయలు ఈ రిజర్వ్ టెండరింగ్ ద్వారా నష్టపోతుందో చాలా క్లియర్గా మేము లెక్కలతో సహా చెప్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఓపెన్ డిబేట్ కానీ మరి ఓపెన్గా డిస్కషన్ కానీ మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏదైతే ఈ 7,493 కోట్ల రూపాయలు ఏదైతే ఈ రిజర్వ్ టెండరింగ్ వల్ల నష్టపోతుందో ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాలని చెప్పి మరి ఈ ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతూ ఉన్నాం.